రంగాశాయిపేట శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసోత్సవాన్ని పురస్కరించుకొని శివాలయంలో దీపారాధన చేస్తున్న దంపతులు మీరు వీక్షించవచ్చు.
అందరు మున్నూరు కాపులు ఉన్నప్పుడు తీయాలి.
ఉమ్.
రావాలమ్మా, రావాలి.
మిత్రమా.
మన గర్భాలయంలోకి ప్రవేశిస్తున్నాము.
ముగ్గురు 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 ముగ్గురు.
ఉమ్.
ఆగమని అక్కడ ఫ్రీ ఉంటుంది.
అట్లా చుట్టూ తిరిగి దండం పెట్టుకొని.
ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని బ్రాహ్మణోత్తములు వారి యొక్క ప్రతిష్టను, ప్రాశస్త్యతను తెలియజేయడానికి మన వెల్దె ప్రదీప్ శర్మ గారు, మన ఆలయ ప్రధాన అర్చకులు, ఈ యొక్క కార్తీక మాస యొక్క ప్రాశస్త్యతను మీకు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరం వందే శిఖారాయ నమో నమః. మనకు అనేక రకాలైనటువంటి యొక్క 18 పురాల్లో, అష్టాదశ మహాపురాణాల్లో గల సారం ఏంటంటే అన్ని రకాలైనటువంటి యొక్క మాసాల్లో కూడా కార్తీక మాసం అనేటువంటిది మహోత్తరమైనటువంటి యొక్క పుణ్యమాసము. ఈ కార్తీక మాసము తరించడానికి, అంటే జన్మ సార్థకం చేసుకోవడానికి, భగవత్ అనుగ్రహం పొందడానికి చాలా ఉన్నతమైనటువంటి యొక్క మాసమే ఈ యొక్క కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసుకుంటారో, కార్తీక దీపారాధన గావించుకుంటారో, అదే విధంగా దీపదానం చేసుకుంటారో, అదే విధంగా కార్తీక మాసంలో శివాలయ సందర్శన చేసుకుంటారో ఆ యొక్క పరమశివుని యొక్క సంపూర్ణమైనటువంటి యొక్క సాన్నిధ్యాన్ని పొందుతారు. అన్ని మాసాల్లో కూడా శివాలయం 367 రోజులు శివాలయాన్ని దర్శిస్తే ఎంత పుణ్యమో, కార్తీక పౌర్ణమి ఒక్కరోజు శివాలయాన్ని దర్శిస్తే అంతటి మహాపుణ్యము. అందుకే మానవులే గాక స్వర్గంలో ఉన్నటువంటి యొక్క, దేవలోకంలో ఉన్నటువంటి యొక్క 33 కోట్ల దేవతలందరూ కూడా ప్రతి శివాలయంలో ఉన్నటువంటి యొక్క శంకరుని దర్శించి తరిస్తారంట. అదే ఈ యొక్క కార్తీక పౌర్ణమి మహత్యం. కనుక భక్త మహాశయులందరూ కూడా శివాలయాన్ని దర్శించి కార్తీక దీపాన్ని వెలిగించి దీపదానం చేసుకొని తరించాల్సిందిగా విజ్ఞప్తి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
కార్తీక మాసోత్సవాన్ని పురస్కరించుకొని మన ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ శర్మ గారు మీకు వివరించడం జరిగినది. రంగశాయిపేట శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం యొక్క ప్రాశస్త్యతను మీకు తెలియజేయడం జరిగింది.